أكبر. الحمد لله رب العالمين. الدين إياك نعبد وإياك صراط الذين أنعمت عليهم بالصبر والصلاة إن الله مع الصابرين. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر. لله الذي عافاني مما ابتلاك به وفضلني على كثير من
రహమతుల్లాహి వబరకాతుహు. అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు ప్రపంచంలోని ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా, ముఖ్యంగా భారతదేశము, మన ఆంధ్ర రాష్ట్రము, మరీ ముఖ్యంగా మన కడప జిల్లా, కడప నియోజకవర్గము సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ఈదుల్ అదా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంతో ప్రాముఖ్యతమైన రోజు. ఈరోజు ప్రపంచానికే ఒక దిక్సూచి చూపించిన రోజు. ఆ రోజు వచ్చేసి ఇబ్రహీము సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆ రోజు తన ఆ అల్లాకు తనకిష్టమైన ఒక వస్తువుని ఇవ్వమని చెప్తే ఆ రోజు తన కొడుకు సైతము ఆయన ఇచ్చేదానికి, కుర్బానీ ఇచ్చేదానికి ఆయన పూనుకున్న రోజు. ఆ జుబా చేసేటప్పుడు ఆ అల్లానే ఆయనకు కరుణించి ఆయన యొక్క ప్రార్థనలను ఆలకించి ఎంతో ఈ ప్రపంచానికే ఒక దిక్సూచిగా, మార్గదర్శిగా చూపించిన రోజు ఈరోజు. చాలా పవిత్రమైన రోజు. నేను ముఖ్యంగా ప్రజలందరికీ కోరుకునేది ఏమంటే, స్వార్థం విడనాడి కేవలం తను తన కుటుంబ సభ్యులు తన భార్య బిడ్డలు మాత్రం చూసుకోకుండా ఎదుటివారు ఏ విధంగా ఉన్నారు, మన ఇరుగు పొరుగు వారు ఏ విధంగా జీవనం సాగిస్తున్నారు, వారి యొక్క కష్ట నష్టాల్లో పాల్గొని సహాయం చేస్తేనే నిజమైన భక్తి, ప్రార్థన, ఆ అల్లా యొక్క కృప కూడా మనకు దక్కుతుంది. ఈరోజు వచ్చేసి ప్రపంచంలో అంతా కూడా శాంతి సౌభాగ్యాలతో మొత్తం కూడా ముఖ్యంగా మన భారతదేశము, ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాలు కూడా అగ్రగామిగా, ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబడాలని చెప్పి కూడా ఆ అల్లాను భగవంతుని ప్రార్థిస్తూ మరి ఒకసారి ప్రతి ఒక్కరికి కూడా ఈదుల్ అదా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.